హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and chief doctor Fidicus Homeopathy. ఈ డిసీజ్ వచ్చిన వాళ్ళు ఎటువంటి ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవాలి? సో నార్మల్గా ఈ డిసీజ్ ఇన్వెస్టిగేషన్ ఏం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే రికరెంట్గా వస్తుంటే, మళ్ళీ మళ్ళీ వస్తుంటే మనము ఆ సిస్టమ్ తీసుకొని బయాప్సీకి పంపిస్తాం అన్నమాట. బయాప్సీకి పంపించడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అక్కడ ఏమన్నా క్యాన్సర్ టిష్యూ ఫామ్ అవుతుందా, క్యాన్సర్కి ఏమన్నా దారి తీస్తుందా అని తెలుసుకోవడానికి మనం బయాప్సీ పంపిస్తాం తప్పితే ఈ డిసీజ్ని స్పెషల్గా డయాగ్నోజ్ చేయడానికి మనకు ఎటువంటి టెస్టులు అవసరం లేదు. ఈ డిసీజ్ గురించి మనం ఇంకా తెలుసుకోవాలి, దీన్ని బాగా మేనేజ్ చేసుకోవాలంటే దీని నార్మల్ స్ట్రక్చర్, నార్మల్ ఫంక్షన్ గురించి తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం అనాటమీ అంటాం, లేకపోతే ఫిజియాలజీ అంటాం. దీని గురించి మనం చాలా డెప్త్ గా తెలుసుకుందాం. ఆడవాళ్ళ రీప్రొడక్టివ్ ప్లేస్ లో రెండు మేజర్ స్ట్రక్చర్స్ ఉంటాయన్నమాట, రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్. దాన్ని లెబియా మేజోరా అంటాం అనమాట. ఈ లెబియా మేజోరా లోపల ఒక థిన్ స్ట్రక్చర్ ఉంటుంది, దాన్ని లెబియా మైనోరా అంటాం అనమాట. రెండు లెబియా మైనోరా మధ్యలో ఒక ఫ్లాట్ పార్ట్ ఉంటుంది, దాన్ని వెస్టిబ్యూల్ అంటాం. ఈ వెస్టిబ్యూల్ లో యాంటీరియర్ సైడ్ అంటే ముందు సైడ్ ఆడవాళ్ళ యూరిన్ చేసే ఓపెనింగ్ ఉంటుంది అనమాట. పోస్టీరియర్ సైడ్ ఉన్న ఓపెనింగ్ వజైనా అంటాము. సో ఈ వజైనా సెక్షువల్ ఇంటర్ కోర్స్ కి యూజ్ అవుతుంది. సో ఈ వజైనాకి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ రెండు చిన్న గ్లాండ్స్ ఉంటాయన్నమాట. సో ఈ గ్లాండ్స్ ని bartholin గ్లాండ్స్ అంటారు. ఈ bartholin గ్లాండ్స్ కి రెండు చిన్న డక్ట్స్ ఉంటాయంటే రెండు చిన్న పైపులు వచ్చి అది వజైనాకి right side, left side open అవుతుంది అనమాట. సో ఈ bartholin gland అనేది ఒక శనగ గింజ ఎంత ఉంటుంది ఆ సైజ్ లో ఉంటుంది. దీన్ని రెసిమోస్ గ్లాండ్స్ అంటాం అనమాట. రెసిమోస్ గ్లాండ్ అంటే ఏంటంటే సో అది ఒక సంచి లాంటి గ్లాండ్. ఇది దాని స్ట్రక్చర్. బేసిక్ గా ఈ వెస్టిబ్యూల్ అనే పార్ట్ ఉంటుంది. ఈ వెస్టిబ్యూల్ కి వెనకల సైడ్ లో పోస్టీరియర్ పార్ట్ లో వజైనల్ ఓపెనింగ్ ఉంటుంది. ఆ వజైనల్ ఓపెనింగ్ రెండు సైడ్ లో రెండు చిన్న ఓపెనింగ్స్ ఉంటాయి. దాన్ని bartholin డక్ట్స్ ఓపెనింగ్ అంటాం. ఈ ఓపెనింగ్స్ bartholin డక్ట్స్ లోకి వెళ్తాయి. ఈ డక్ట్స్ నుంచి bartholin gland కి వెళ్తుంది. ఇదంతా మీరు అర్థం చేసుకోవాల్సిన స్ట్రక్చర్ ఈ డిసీజ్ లో. నెక్స్ట్ ఫిజియాలజీకి వస్తే అసలు ఇది ఎందుకు ఫీమేల్స్ లో ఉందని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. బేసిక్ గా ఇది ఏం చేస్తుందంటే కొంచెం మ్యూకస్ ని సెక్రెట్ చేస్తుంది, అంటే జిగురు లాంటి పదార్థం. ఈ పదార్థం ఏంటంటే ఈ వజైనల్ ఏరియాని ఎప్పుడు మాయిశ్చర్గా పెడుతుంది అనమాట, అంటే తడిగా ఉండేటట్టు చూసుకుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఆడవాళ్ళు ఎప్పుడైతే సెక్షువల్గా ఎగ్జైట్ అవుతారో ఈ గ్లాండ్లో నుంచి కొన్ని సెక్రీషన్స్ వస్తాయన్నమాట. సో ఈ సెక్రీషన్స్ వల్ల ఇన్ సెక్షువల్ ఇంటర్ కోర్స్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో పెయిన్ లేకుండా చాలా ఫ్రిక్షన్ ఫ్రీగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా దీనివల్ల యూజ్ ఏంటంటే వజైనాను ఎప్పుడు ఇన్ఫెక్షన్స్కి దూరంగా పెడుతుంది. అది ఆల్ ఎప్పుడు మాయిశ్చర్గా పెట్టడం వల్ల సో ఈ బ్యాక్టీరియా అనేది వజైనాలోకి వెళ్ళి అక్కడ ఇన్ఫెక్షన్స్ ప్రొడ్యూస్ చేయకుండా వజైనాని కాపాడుతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ వన్ ఏంటంటే వజైనాని తడిగా పెట్టడం, సెకండ్ వన్ ఏంటంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్లో యూజ్ చేయడం, థర్డ్ వన్ ఇన్ఫెక్షన్స్ కాకుండా చూడడం. సో ఇవన్నీ ఈ గ్లాండ్ యొక్క important functions.
Fidicus Homeopathy.